J6NEWS Telangana.
12 గంటలు పనిచేస్తే ఒక రోజు 24 గంటల టైం అయితే 12 గంటలు అతను ఫ్యాక్టరీలో పనిచేయడం జరుగుతుంది. మరి మనిషి వచ్చి స్నానం చేసి తిని భోజనం చేసి ఇవన్నీ సంసారం చేసేటువంటి టైం కూడా లేదు. మరి మనకు ఈ 12 గంటల టైం తీసేసి 8 గంటల పని గంటలే కాబట్టి కార్మికులను ఏదైతే పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులు ఆ పరిశ్రమ ఏదైతే యజమాన్యం ఉందో ఆ యజమాన్యంలో వాళ్ళకు అడిగినట్లయితే, కార్మికులు అడిగినట్లయితే వాళ్ళు 8 గంటలే కావాలి, 12 గంటల నుంచి 4 గంటలు మినహాయింపు చేయాలని వందలాది మంది కార్మికులు పోరాటం చేస్తే ఆ ఏదైతే పరిశ్రమలు ఉన్నటువంటి యజమానులు మరి మేము ఒప్పుకోలే, ఒప్పుకోక ఏది 12 గంటలు బరాబరు చేయనటువంటి అంటే మాకు టైం లేదు అన్నట్టు బంద్ విధంగా కార్మికులు స్ట్రైక్ చేయడం జరిగింది. జరిగితే ఇదే రోజు మేడే రోజు వందలాది మంది కార్మికులు మరి ప్రభుత్వానికి కూడా మొరపెట్టుకున్నారు. ప్రభుత్వం కూడా అణచివేసే కార్యక్రమమే మొదలుపెట్టింది. ఎందుకంటే ఏదైతే పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పరిపాలించే పరిశ్రమలు నడిపించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం కూడా వాళ్ళకే తలొగ్గింది. అంటే పైసలు ఉన్నవాడికే తలొగ్గినట్టు ఇప్పుడు నడిచేటువంటి పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. మరి వాళ్ళకే తలొగ్గి ప్రభుత్వం కూడా పరిశ్రమలు పనిచేసేటువంటి కార్మికులకు మద్దతు ఇయ్యలే. పరిశ్రమల్లో యజమాన్యానికి మద్దతు ఇచ్చింది కాబట్టి ఆ కార్మికులు ఊరుకోలే. వందలాది మంది ఆ రోజు ఇదే రోజు మేడే రోజు పోరాటం చేసినట్లయితే ప్రభుత్వంతో కుమ్మక్కై తుపాకులతో కాల్చేసినటువంటి ఘనత కూడా ఇదే రోజు మేడే రోజు చికాగో నగరంలో 1886 సంవత్సరంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఏదైతే తుపాకులతో కాల్ చేస్తుందో ఆ కాల్ చేసేటువంటి కార్మికులు ఎంతమందిని కాలుతో కాలు అనేటువంటి వాళ్ళు జై జవాన్ జై కిసాన్ అనేటువంటి దాని మీద మేడే వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులకు ఏకంగా అని వరదలు పోతున్నాయి తుపాకులతో కాలుతుంటే ఆ వరదలలో కూడా నాటువంటి తెల్లంగి వేసుకున్నటువంటి కార్మికులు కూడా వరదలు రక్తం వరదలైపోతుంటే ఆ రక్తం ఏదైతే అంగి ఎర్ర చొక్కగా మారింది. ఆ మారిన జెండానే అంగిని ఇచ్చి ఓ కార్మికులారా మీరు భయపడకండి, ఒక చికాగో ఉన్నటువంటి నగరమే కాదు యావత్ ప్రపంచాన్ని ఏకం చేయండి. అదేవిధంగా ఓ ప్రపంచ కార్మికులారా మీరంతా ఏకంగా అండి, మేము మీరు చనిపోయిన మంచిదే, ఈ యాజమాన్యాన్ని దించి యాజమాన్యం ఉన్నటువంటి వారి దౌర్జన్యాన్ని మీరు దించాలి, ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి అని అక్కడ ఉన్నటువంటి చొక్కాను చనిపోకుంటూ వేసినటువంటి ఆ చొక్కానే ఈరోజు ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండానే వాళ్ళకు ఎందుకంటే అప్పుడు చనిపోయినటువంటి కార్మికులకు దీన్ని స్ఫూర్తిగా జ్ఞాపకం కోసం మనం ప్రతి సంవత్సరం మేడే జరుపుకుంటున్నాం.
ప్రపంచ కార్మికుల ఏకంగా అనే నినాదం మరి ఈ రోజు ప్రపంచ లెవెల్లో జరుగుతుంది. ఇంతకుముందు మా రాజమౌళి మాట్లాడినట్టుగా చాలా విషయాలు మాట్లాడిండు. ఎందుకంటే చట్టాలల్లా 24 గంటల నుంచి 8 గంటల వరకు ఇప్పుడున్న చట్టాలు కొద్దిగా ఎక్కువ చేయాలని ఆలోచన చేస్తాను కాబట్టి అది కరెక్ట్ అయిన విధానం కాదు. ఎందుకంటే మారుతున్న పరిస్థితులలో కూడా ఇప్పుడున్న జనం ఆ పని ఎక్కువ అంటే పనిచేసే పరిస్థితి లేరు కాబట్టి మరి దాన్ని కూడా, ఎందుకంటే కార్మికులు అంటే అమాలి కార్మికులు, తాపీ కార్మికులు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి మరి మనకు కూడా ఎన్నోసార్లు మనం మీటింగ్లలో కానీ అధికారులు కూడా కాగితాలు ఇచ్చడం జరిగింది అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు. మరి మనకు కూడా అమాలి కార్మికుడు ఏమన్నా అయితే మనకు నష్టపరిహారం యాజమాన్యంతో పాటు మన సంఘం నుంచి కూడా ఆర్థిక సాయం మనం కూడా రెక్కాడితే డొక్కాడని ప్రజలం కాబట్టి సాయం చేయలేకపోతున్నాం. మన సుతార్ కార్మికులకైతే ఎట్లా గవర్నమెంట్ ఆ దెబ్బలు తాకితే నష్టపరిహారం కట్టిస్తుందో మనకు కూడా నష్టపరిహారం కట్టియాలని. అదేవిధంగా ఎందుకంటే ప్రతి మనకు చాలా మందికి ఇల్లు లేవు. ఇప్పుడు ఏంటంటే చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ మొన్న అది పెట్టుకుని 6 గ్యారెంటీలలో పెట్టుకుంటే వచ్చే అవకాశం ఉన్నది. ఎవరైనా మిగతా వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటే దానిలో అప్లికేషన్ పెట్టుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు తెలియజేస్తూ మన అంబేద్కర్ అమాలి సంఘం ఉన్నాం. ఈ అంబేద్కర్ అమాలి సంఘం ఏర్పాటు చేసి 38 సంవత్సరాలు అవుతుంది. మనము ఈ మేడే 168 సంవత్సరాల క్రితం మేడే కార్యక్రమం జరిగింది, మొదలైంది. మన రాజమౌళి అన్నట్టు ఎర్ర జెండా పుట్టడానికి కారణము మేడే ఉత్సవాలు. అది అమెరికాలో చికాగోలో జరిగింది. పని గంటలకు వ్యతిరేకంగా కార్మికులంతా 10 గంటలు, 12 గంటలు, 24 గంటలు పనిచేసేదానికి ఒక మనిషికి ఎంత శక్తి ఉంటుంది? ఒక రోజు రెండు రోజులు అంటే రాత్రి బావులు చేస్తారు, పెళ్ళి ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు. ఆ తర్వాత మనిషి అలసిపోతాడు. యంత్రాలు లేని సమయంలో మన శ్రమ దోపిడీకి మనోళ్ళు, మన పూర్వీకులు గురయ్యారు. ఇప్పుడు యంత్రాలు వచ్చినా మరో రకంగా దోపిడీ జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈ దేశంలో 18వ లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ 18వ లోక్సభ ఎన్నికలలో 70 కార్మిక సంఘాలను మన అంబేద్కర్ అమాలి సంఘం లాంటి దేశం లెవెల్లో ఉండే ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఇట్లాంటి జాతీయ కార్మిక సంఘాలను బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఇక్కడ బీజేపీ అభిమానులు ఉన్నా నేను వాళ్ళను ఏమనుకోకూడదు. బీజేపీ వచ్చి కనీసం ఒక బోర్ వేసిందా, ఒక చెరువు పోసిందా, ఒక ప్రాజెక్టు కట్టిందా, ఒక గుంట భూమి ఏ సర్వే నంబర్ ఏ రైతును వారింది అనే విషయాన్ని కూడా మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఏమీ చేయక ఊరికే దేవుడు లేకపోతే విగ్రహాలు లేకపోతే మతాలు లేకపోతే తుర్కోళ్ళతో కొట్లాట, మన తాలిబొట్లు తెంపి తుర్కోళ్ళకి ఇస్తారా? 77 ఏళ్ళల్లా ఏదైనా అట్లాంటి కార్యక్రమం జరిగిందా? మరి ఈ ప్రభుత్వ విధానాలు మనల్ని నష్టపరిచే విధంగా ఉన్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద మన అంబేద్కర్ అమ్మ